ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుతున్నదే. వీరు నానుని లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులెవరివయ్యుండును? ఓయి మీరెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? ఓయి మీరెవరు ఇతడు నుండి కథంభేమే. ఇది ఏమి? నేనెంత భ్రమపడితిని, నిమేషత్వమే లేదు. సజీవ మనుష్యాకృతి వలె భ్రమింపజేయుచున్నవి సాల భంజికలు. ఏమి విచిత్ర కల్పన! మైన లోకోత్తర కళా కౌశలము అద్వితీయము. మైన లోకోత్తర కళా కౌశలము అపూర్వము అపూర్వము. ఏమా సుమధుర సుస్వరము! కాకలి కలకంఠ కంఠ కుకురు కార సుతికిత దివ్య సురకామిని కామిని ఏక సుస్వాగతమౌనా? అమిలాభావ సంభావితమైన ఈ దివ్య ప్రసూల మాలికా రాజము కురుసింహుని గళసీమను అలంకరించిన వారెవ్వరు నువ్వా? అతిథి యామిని అతిథి సత్కార దివ్య సభా ప్రభావమా? అయ్యారే భ్రమ, ఇది మా భ్రమ. కించత్ మధుపానాసక్తమైన మా చిత్తము భ్రమ. సముచిత సత్కార స్వీకార సంతృప్త స్వాంతుడనగు ఈ కురుభూపాంతుని సంభావన సంభాషణ భూషణములచే ఈ సభాభవనము ధన్యము ధన్యము. అచించిత నిర్మాణ చాతుర్య ధురీణనవ మయ బ్రహ్మ, నీ శిల్ప చాతుర్య మధురిమ ఆ బ్రహ్మకు గాని విశ్వ బ్రహ్మకు గాని లేదు లేదు లేదు.
లేవచ్చును లేకపోవచ్చును, కానీ పాండవ హతుకులకిట్టి పరిషత్తు లభించడం మాత్రం మానధనుడైన మా వంట్లకు దుశ్శభ. విశ్వ విశ్వంబరావిత శాశ్వత మహేశ్వర మహేశ్వరుడు కావచ్చు. అఖిల ధీరధీ సాగర వార్య సాగర భూత్ భూత్ అనర్ఘుత రథములు మా కుండెనను ఉండవచ్చును. కానీ ఇట్టి సభాభవనము మాకు లేకపోట మోపలేని దురాభవం. శత్రుకృతాపచారము కంటే శత్రు వైభవం శక్తిమంతుల హృదయాలకు తావారణ సదృశ్యం. ఏమది సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగా ఉన్నది. వివిధ ఫలపరానత శాఖాశిఖ తరువర విరాజితంబు రాజత తరస్కంద సమాశ్రిత దివ్యసుర బెల పుష్పవల్లి మా తల్లిక సంభాసురంబు బాసుర పుష్పగుచ్చ శ్రవణ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల జంకార నినాద మేదురంభు మేదుర మధుకర ఘన ఘనాగణ శంకానర్తన క్రీడాభిరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంగుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా ఈ ఆరామ సౌకుమార్యము అత్యంత మనోహరంబు. దినదినానేక నూతన రామావలోక రంజిత కౌరవంశ మనో ప్రమోదోహంపకు ఈ నిష్కుటంబు సద్గురుల అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభాని సామాన్య జనుండు మొదలు రాజ కంఠీరవని పర్యంతమేకగ్రీవంగా దీనిని గురించి వర్ణించుడా సరియే. కాసారమా ఇది ఉండి లేక లేనట్లునూ లేక ఉండినట్లునూ కనబడుతున్నది. జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికములెట్లుండును. సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మంద పవన చాలనో దూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదుల ధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకన నాది నానావిధ జల కుసుమ రాగారుణిత ధరీ భాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోధ్యాన సంఖ్యాలహంబు గ్రీవాలంకృత సూత్ర పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంభో వర్ణనాతీతంభో వర్ణనాతీతంభో. చూడన్ చూడని ఇది అపూర్వ రమణీ రమణీయాకృతిని దలపించుచున్నది. ఇందలి మధువారి పూర్వముంచుకంగ్రోలి ఈ పరిశ్రమం నొక్కింత విశ్రమించుదునుగాక. ఇది ఏమి? ఇతడి ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నదే. ఇదంతయు మాయగానున్నది. ఇది మయిన రచన విశేషమా, లేక నేను భ్రాంతియుతుండనైతేనా? హాసధ్వని హాసధ్వని అవరోధ హాసధ్వని. మమ్ము గాంచి ఎవరునూ పరిహసించుట లేదు కదా. ఓ అతులిత మాయా రచన సమర్థుండైన ఆ మైండిట్టుడు ధనించేంద్రం ఇందెందైనను నిర్మించించినేమో. ఏమి విచిత్ర కల్పన! మైన లోకోత్తర కళా కౌశలము అద్వితీయము, మైన లోకోత్తర కళా కౌశలము అపూర్వము అపూర్వము. ఆ కనపడుదేమి? వివిధ మణి వికార కుట్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరులకిత గారుత్మత వల్లి సముల్లిసితమా? వల్లి సముల్లిసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుటత్యంతర బాసుర పుష్ప ఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కేరవారమా? ఇట్టి త్రిజగన్నత సభాభవనము పాండవుల అధీనమునుండుటయా? కాల స్వభావము నిన్న మొన్నటి తనుకు నిలువ నీడ లేకుండా ఈ పాండవులు దిగ్విజయమనరించి రాజసూయ మహత్వర నిర్వహణమున సార్వభౌమ పదంభున అలంకరించుటయా? అభిమాన ధనులలో బురమనుల రరుగాపులై వస్తు వాహనాది నానావిధోపాయనములు అర్పించి గౌరవించటయా? ఏ లోకములో పడి ఉండిన ఆమయ హతుకుండు త్రిలోకాధిక భ్రాజమానంబకు ఈ సభాభవనము నిర్మించుటయా? పాండవులు అన్యజన దుర్నిరీక్షణ విజృంభించుటయా? ఇదంతయు కనులారా కాంచుచు ఇదంతయు కనులారా కాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుండగు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఓరకుండుటయా?
నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజులకు నా సామంతులెల్లరూ ఉపాయనములు అర్పించి పరస్పర శిర కోటీర సంఘర్షములు వజ్రమనమయూఖములు భూపతికి నూతన శోభనాపాదించి రత్న గర్భనామములు సార్థక పరుప సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుట నాకు అవమానము కాదా? ధర్మదమ్మన ధర్మచండు యుక్తాయుక్త విచారణ విదూరుండై సార్వభౌముని సమక్షమను జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటియా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి విరిచి దుర్భరమగుతున్నది. ఇక నేను ఇచ్చట ఉండ చాలా, ఇక నేను ఇచ్చట ఉండ చాలా. అదుగో ఆ కలుపను ద్వారము గుండా నిష్క్రమించదను.